బట్ ఇప్పుడు ఓపెన్గా
కాన్ఫిడెన్స్ వచ్చింది అబ్బాయిలో, చాలా కాన్ఫిడెన్స్. అందులో టాస్క్లో అంటే విన్ అవడం, ఆ టాస్క్ నేను పృథ్వీ కాదు నబీల్ ఫ్యాన్.
సూపర్. అండ్ శేఖర్
అంత తినేసి వెంటనే ఇమ్మీడియట్లీ వెళ్ళి ఆడడం అంటే అంటే లిమిటెడ్ రేషన్, మరి ఆ లిమిటెడ్ రేషన్లో పొట్ట డైజెషన్ కూడా అలాగనే ఉంటుంది కదా. అందులో సడన్గా బిర్యానీ ఒక ఇన్ని చికెన్ ముక్కలు తిని ఆ ప్రొసీజర్ అంటే అందులో వెళ్ళి అక్కడ త్రీ అవర్స్ వాడు
చికెన్ పీసులు గ్రేట్. అండ్ శేఖర్ బాషా
ఫనీ, నా ఫేవరెట్ పర్సన్ శేఖర్ బాషా గారు.
ఓకే,
కామ్ కామ్గా ఒక్కొక్కటి ఇలాగా వచ్చి పెట్టేసి వెళ్ళిపోతారు అనమాట. నమ్ముకో బాబు అని నవ్వుకోండి.
చాలా సైలెంట్గా నవ్వుకోండి అనేసేస్తారు.
చాలా చాలా
బట్ అంటే శేఖర్ బాషా కానీ లేకపోతే నవీ అభయ్ నవీన్ కానీ బేబక్ కానీ వీళ్ళు ఫస్ట్లో వచ్చేస్తారు అనుకునే క్యాండిడేట్లు అనుకున్నారా? అంటే మనం చూస్తే మాకెందుకు
ఏమైందో మరి అభయ్ నవీన్ అసలు శేఖర్ బాషా గారు నాకు ఎందుకు అనిపిస్తుంది వాళ్ళు తన సెల్ఫ్గా వచ్చేసారేమో అని, ఎందుకంటే కొడుకు పుట్టాడు అవన్నీ అవన్నీ.
సో దానివల్ల వచ్చేసారని అంటారు. బట్
బేబక్క కూడా కొన్ని రోజులు ఉంటే ఇంకా మంచి ఎంటర్టైన్ చేసిందేమో, మంచి తన తను తను స్టార్ట్ చేశారు, తను వచ్చేసారు అనమాట.
కానీ అసలు ఫస్ట్ డేనే ఫస్ట్ సెకండ్ డేనే నామినేషను అండ్ ఫస్ట్ వీక్లో
ఆ కుక్కరు కావాలంటారా బాబు ఈ సోనియా, అమ్మో నేను అప్పుడే అనుకున్నా ఎందుకమ్మా ఎంత కుక్కర్ చిన్న మాట, ఓకే ఆకలి వేస్తుంది ఓకే, బట్ స్టిల్
నేను ఆవిడని ఇంటర్వ్యూ చేశా, కిచెన్లోకి వెళ్ళి అక్కడ కుక్కర్ పెట్టి కుక్కర్ కుక్కర్ అని మాత్రం కుక్కర్ అంటే కుక్కర్ అయితే వద్దు అన్నారు అనమాట.
కుక్కర్ మాట చూసా నేను. అది మీ ఛానల్ అని అన్ని గమనించలేదు, బట్ నేను చూసా అది కుక్కర్ మాట ఎత్తొద్దు నువ్వు అని.
చాలా చాలా ఫన్నీ.
చాలా ఆవిడ చాలా పని.
Yeah and Sonia
okay తన గేమ్ తను ఆడుతుంది, అందరూ ఆడడానికే వెళ్ళారు అల్టిమేట్లీ కదా. తన గేమ్ తన తనకు వచ్చినట్టుగా తన ఆబ్వియస్లీ.
తన స్ట్రాటజీ ఏమో, తన గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
సమ్ టైమ్స్ తను రాంగ్ కాదు, మంచిగా డిసిజన్ అంటే ఎవరికైనా గైడెన్స్ అవన్నీ చెప్తుంది. అలా అని పూర్తిగా తను తప్పు అని కూడా చెప్పలేం మనం.
అంటే ఏంటంటే ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గర ఉండిపోవడం వల్ల సో బయటికి కొంచెం వేరేగా పోర్ట్రే అవుతున్నట్టుంది అంతే.
తనకి ఆ మైనస్ వస్తుంది, వేరేగా వస్తుంది.
బట్ తన గేమ్ అవ్వచ్చు, తను ఫస్ట్ వీక్లో చూసుకుంటే తను ఆడే ఒక్కొక్క వర్డు చాలా క్లారిటీగా వచ్చేది అనమాట.
గేమ్ పరంగా అయితే తను చాలా మస్తుగా ఆడుతుంది.
సో ఈ సీజన్
ఫస్ట్ వీక్ యష్మికి నేను యాక్చువల్లీ ఆ యష్మికి ఎందుకు చీఫ్ చేశారు, నబీల్కి ఎందుకు చేయలేదని నాకు వచ్చిందనమాట. నేను నేను అనుకున్న పక్క నిఖిల్ ఏదో చెప్పుంటాడు, ఎందుకంటే అజయ్ వాళ్ళు ఇద్దరు బడీస్గా వచ్చారు కదా, ఏదో చేస్తుంటాడు, దీనికి మనిపులేట్ చేస్తుంటారు, అందుకే నబీల్. లేకపోతే నబీల్ అన్నది నైనిక నబీల్ అని, కానీ ఎందుకో మరి మేబీ హౌస్ అంటే ఇంటి పనులు అవన్నీ మేనేజ్ చేయాలి అని యష్మికి తీసుకున్నారా. యష్మి గేమ్ అమ్మ బాబాయ్ ఏంటి వాళ్ళిద్దరికి నామినేషన్లో పెట్టేసింది అమ్మాయి.
ఇంకా ఫిక్స్, నా నేను ఎప్పుడు ఉంటాను అన్ని రోజులు మీ ఇద్దరికే అన్నారు.
ఫిక్స్.
సో యశ్విని గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
యష్మి ఇప్పుడు పర్వాలేదు, ముందు ముందు టూ వీక్స్ అస్సలు నచ్చలేదు అమ్మాయి, బట్ ఇప్పుడు పర్వాలేదు అమ్మాయి.
కొంచెం లాస్ట్ ఇయర్ కొంచెం శోభా టైప్లో ఫస్ట్ వీక్ అలా అనిపించింది. అంటే
యాక్చువల్లీ ఆ ఎగ్ గేమ్లో నాకు చాలా నచ్చింది అనమాట. తనలో దమ్ము లేదు అయినా తను వెళ్ళి ఫైట్ చేసింది, అది నాకు చాలా నచ్చింది అనమాట.
అండ్ ప్రేరణ.
ప్రేరణ చబ్లీ బబ్లీ కాదు, చాలా మంచి క్యూట్ క్యూట్ క్యూట్, తన మాటలు అవన్నీ చాలా క్యూట్ క్యూట్గా.
తను చేసే చిన్న చిన్న మిస్టేక్‌లు వాళ్ళు పెద్దగా చేసినప్పుడు తన ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తారు చూడు.
మిస్టేక్ చేసినప్పుడు నిన్న మన మణికంఠకు మీరు ఎందుకు తీశారు, చాలా బాగుంది.
అది కరెక్టే. అంటే అడిగే పాయింట్ కరెక్టు.
అవును, ఆబ్వియస్లీ మీరు వీక్ క్యాండిడేట్ మీరు తీసుకున్నారు, ఇక్కడేమో స్ట్రాంగ్ దాన్ని తీసేస్తున్నారు.
హ్మ్.
ఆబ్వియస్లీ అల్టిమేట్లీ వాళ్ళు హౌస్ కోసం ఆడవలసింది, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్కి స్టాప్ చేస్తే వీళ్ళు సర్వైవ్ అవుతారు కదా మోర్ డేస్ అక్కడ.
అండ్ మొన్న నామినేషన్‌లో కూడా ఫస్ట్ వీకు నేను నాకు చెత్త కోసం వేశారు. ఇప్పుడు నా చెత్త ఏస్తారు.
చెత్త
ఎయ్యండి అన్నారు. సో, చాలా బాగుంది. అంటే టాస్క్‌లు కూడా ఒక అబ్బాయిలాగా కొంచెం గట్టిగా ఇస్తున్నారనమాట.
చాలా మంచి బా మస్తుగా ఆడుతుంది. ఈసారి ఆడపిల్లలందరూ టాస్క్లో చాలా బాగా ఆడుతున్నారు.
అదే.
సీత అవని, విష్ణుప్రియ అవని అని
ఈ సీజను గట్టిగా ఆడితే ఆడపిల్లల్లోనే ఒకళ్ళొచ్చే అవకాశం ఉందేమో!
మేబీ చెప్పలేము. ఇప్పుడు వరకు విన్ అయ్యారా సీజన్ సెవెన్ వరకు ఆడపిల్లలు లేరు
ఎందుకంటే కొంచెం లేదు. అంటే ఓటీటీ ఒక్కటి అయింది తప్ప మిగతాది ఏది లేదు. అంటే ఫస్ట్ ఆహ్, వుమెన్ అవ్వాలని అనుకుంటారు చాలామంది.
అని. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నాయి కదా, అప్పుడు కా అప్పుడు ఈ హౌసే వేరేగా ఉంటుంది.
ఇప్పటివరకు నేను హ్మ్. అందులో కూడా స్ట్రాంగ్. అదే. అండ్ విష్ణుప్రియ గారు చూసుకుంటే అంటే ఆహ్, ఎంతో కొంత బాగా తెలిసిన జనాలకి ఉన్న వ్యక్తి.
ఇంకా విష్ణుప్రియ ఆటలోకి రాలేదనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
తన ఎంటర్టైన్మెంట్ మటుకు మస్తుగా చేస్తుంది.
అంటే కొంచెం ఆ ఎంజాయ్ మూమెంట్‌లో ఉంది.
అదే ఆ జోన్లో ఉంది. తను క్లియర్గా చెప్తుంది కదా, ఇప్పుడు నేను ఇంకా అక్కడి వరకు రాలేదు అని వస్తుంది.
ఆ!
తనమ్మో స్మార్ట్ గర్ల్ అంతే.
వచ్చినప్పుడు తట్టుకోలేరంటారా ఇంకా? కాకపోతే కొన్ని నోరు జారేస్తాండ్రనమాట. అమ్మాయిలు వాడకూడని పదాలు.
ఎందుకు తిట్టుకోవాలో అది నాకు అర్థం అవ్వదు. నాకు నాకు అది నచ్చదు.
ఇప్పుడు అబ్బాయిలు అగ్రెసివ్ వెళ్తున్నాయి.
అందులో పబ్లిక్గా మీ మాటలు బయటకు వెళ్తున్నాయి, బయట మనుషులు చూస్తున్నారు, పబ్లిక్ చూస్తున్నారు, అది మీ మీకే అన్ఫేర్ అనమాట.
అబ్బాయిలకి అగ్రెసివ్ ఎంత నష్టం అనుకుంటానో అమ్మాయిలకి ఇలాంటి వర్డ్స్.
అమ్మాయిలకి అదే మైనస్ అవుతుంది. బట్ నాగార్జున సార్ ఇస్తున్నారు వార్నింగ్స్.
సూపర్. అండ్ కిరాక్ సీత.
చాలా టాలెంటెడ్ అమ్మాయి తను. యాక్చువల్లీ చాలా కామ్గా ఉంటుంది, టాప్ ఎప్పుడు మాట్లాడ మాట్లాడితే ఎక్కడ ఏం చేయాలో చేస్తుంది అనమాట.
అండ్ ఫస్ట్ వీక్ చూడగానే నాగార్జున గారు కిరాక్ కనిపించడంతో సీత ఒక్కటే ఉందనడం.
కిరాక్ అని
ఆ వీక్ తర్వాత నుండి ఒక్కసారి మార్చేసింది చూసావా?
ఆ ఫుడ్ టాస్క్ మస్తుగా మస్తుగా ఆడింది.
సో, చాలా బాగా మారింది. అండ్ నిజంగా కిరాక్ లాగా అనిపించింది. అండ్ వీళ్ళ వీళ్ళ బాండింగ్ కూడా బాగా కనెక్ట్ అయింది. నయని, సీత, విష్ణు వీళ్ళనేది.
విష్ణు సీత నేను అనుకోలేదు, అది అన్ఎక్స్పెక్టెడ్. నా కోసం ఇది అసలు తను ఫ్రెండ్షిప్పే చేయదు, అది కూడా అంత బాగా వాళ్ళతో ఉంటుంది.
అవును. ఓకే. అంటే ఫ్రెండ్స్ కొంచెం దూరం ఉంటారు.
ఫ్రెండ్షిప్
బాయ్ బాగా కనెక్ట్ అయ్యారు. అంటే అందరూ అందరి ఇంటెన్షన్ ఒకటే.
చాలా బాగా
న్యాయం వైపు ఉండాలి. అక్కడ అన్యాయం జరుగుతుంది అనేటప్పుడు కొంచెం వాయిస్ అవుట్ చేస్తున్నారనమాట ఆళ్ళు.
ఉండాలి అని.
సో, అది కొంచెం
అదే కదా, వాళ్ళకి కాదు గ్రూ హౌస్ కదా, అందరిది హౌస్ అనమాట.
అండ్ ఇప్పుడు ఫైనల్‌గా ఆహ్, మొత్తం హౌస్‌మేట్స్ అందరిలో కూడా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అంటే ఎవరు చెప్తారు?
నిఖిల్.
నిఖిల్. ఓకే. సో, అమ్మాయిల్లో నైనిక.
నేను అనుకుంటున్నా.
అంతే కదా!
అంటే ఏం మైండ్ గేమ్స్ ఆడడం లేదు కాబట్టి.
హ్మ్. అంటే డల్ అయ్యిందని మనం అనుకోవచ్చు కానీ ఫస్ట్ వీక్ చూస్తే ఇంక మరి ఎవరైనా చెప్పాల్సిందే.
అది వేరే వేరే హా. అదే
సో, అది మరికి వచ్చే రోజుల్లో అన్నీ సెట్ అవుతాయి.
అంటే అందరి ఫేసెస్ రియల్ ఫేసెస్ బయటకు వస్తాయి అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ వీక్‌లో వీకెస్ట్ కంటెస్టెంట్ ఏదైనా ఈళ్ళు వెళ్ళిపోతారని ఎవరున్నారా?
నాకు ఎందుకు ఆదిత్య గారు అనిపిస్తుంది అనమాట. తను ఆడడం లేదు అనమాట, అందుకు ఒక దగ్గర కూర్చుంటున్నారు.
అంటే మంచిత మంచిది కూడా పనికిరాదేమో అంటారు.
మన మంచిది ఆ, ఆ, మాట్లాడాలి.
అదే అదే
కానీ ఈ week better than three weeks అనమాట. తను టాస్క్లు ఆడారు, కొంచెం మాట్లాడుతున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు. లాస్ట్ శివాజీ గారు ఎంత బాగా సజ ఆ, ఆ, నేను అనుకున్నా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అలా ఉంటారు అని శివాజీ గారు, బట్
హ్మ్. అది. మేము అలాగే అనుకున్నాం స్టార్టింగ్‌లో. ఛాన్స్ దొరకలేదు మరి. సో, ఫైనల్‌గా ఇప్పుడు ఎలాగైనా ఒక టెన్ వీక్స్ అయితే ఉండిపోతారు. మీరు స్టేజ్ మీదకెళ్ళే రోజు వస్తది. సో, మీరు ఒకవేళ స్టేజ్ మీదకెళ్తే నాగార్జున గారితో సో, ఏం మాట్లాడాలనుకుంటారు?
అమ్మో ఏమో మరి బేబక్క బేబక్క సేమ్
మాటలు రావు.
తనతో మాట్లాడడం స-
హ్మ్. ఎందుకంటే ఎన్నో సినిమాలు చూసాం. ఎంతో క్లోజెస్ అతను అంటే అందరికీ రెస్పెక్ట్.
ఉమ్. నాకు చిన్న క్రష్ కూడా అని నాగార్జున గారు అంటే చాలా.
సూపర్. సో, ఖచ్చితంగా అయితే స్టేజ్ మీద కలిసేస్తారు అయితే.
చూద్దాం, అక్కడి వరకు వెళ్ళాలి.
I hope. And ఇన్ని సీజన్‌లో చూసుకుంటే ఆహ్, ఫీమేల్ నుండి ఒక్కరు కూడా విన్ అవ్వలేదు. I hope ఈ సీజన్ విన్ అయ్యే అవకాశం ఉంటే బాగుండని.
Female win.
ఎందుకంటే ఫస్ట్ వీక్‌లోనే ఆహ్, హౌస్‌మేట్ అయ్యారంటే ఆహ్, చీఫ్ అవ్వడం అంటే గ్రేటు. అండ్ అదే స్కోప్ మనకి మళ్ళీ చూపిస్తే అయ్యే అవకాశం ఉంది. సో, కప్పుతో వస్తే హ్యాపీ.
ఓ సూపర్ హ్యాపీ.
లేకపోయినా మంచి మనసుతో మంచి అంటే ఆహ్, ఏమంటారు జనాల హృదయాలు అయితే గెలుచుకొని వస్తుంది.
వృద్ధియాలు గెలుచుకొని వస్తే అది ఎక్కువ ప్లస్ మైనస్ లేదు.
ఎందుకంటే ఇప్పుడు వరకు ఫోర్ వీక్స్‌లో ఎక్కడ మైనస్ లేదు. ఆహ్, వేరే టాపిక్స్ ఎక్కడ రావట్లేదు.
ఉమ్.
నైని ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, ఇలా అమ్మాయి, అలా అమ్మాయి అని ఒక నెగిటివ్ అయితే నాకు ఎక్కడ అనిపించలేదు. సో, అదే పాజిటివ్‌తో వచ్చేస్తే అదొక హ్యాపీనెస్. దాంతో పాటు కూడా మనకు కావాల్సింది కూడా పట్టుకొని వచ్చేస్తే దుమ్ము లేపేద్దాం బయట.
ఆ, ఇంకా డబల్
Thank you so much. And వచ్చిన తర్వాత మళ్ళీ మనం కలుద్దాం. So, wish all the best. And ఆడియన్స్‌కి ఏదైనా చెప్పాలనుకుంటే?
నేను ఒకటే చెప్తున్నా, చిన్నదాయి గట్టిదాయి పొట్టిదాయి మీదాయి ఎవరైనా తను మీకోసమే ఆడుతుంది. సో ప్లీజ్ తనకి అంటే ఎప్పుడైనా ఎలిమినే నామినేషన్లో ఉంటే ప్లీజ్ కాపాడుకొని చూడండి ముందుకు. మీరే మీరే పంపగలరు, ప్రజలే పంపగలరు. So
Thank you. Thank you so much and wish all the best. Right guys, చూశారు కదా ఇది ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.